సైకిల్ మీద మొత్తం ద్వాదశ జ్యోతిర్లింగాలను అభిషేకం చేయడం.
పద్మ సందేశ్.
ద్వాదశ జ్యోతిర్లింగాలు తిరిగి వచ్చింది. సైకిల్ సైకిల్ అన్నీ ఇక్కడ జిల్లా చేసి అన్న దానికి బ్రాండ్ అంబాసిడర్ సంవత్సరానికి మనం ఇక్కడ గుడిలో ఉందంటే అన్న పుణ్యమే.
జై శ్రీరామ్. ఈరోజు మా మిత్రుడు పద్మ సందేశ్ గుప్తా గతంలో ద్వాదశ జ్యోతిర్లింగాల సైకిల్ యాత్ర ముగించుకొని ఇటీవలే జరుగుతున్నటువంటి మహాకుంభమేళలో జలాన్ని తీసుకొచ్చి మరియు ఆ గోదావరి నీళ్ళు తీసుకొని వచ్చి మంచిర్యాల నుంచి 125 కిలోమీటర్లు పాదయాత్ర చేసుకుంటూ vemulawada చేరుతున్నారు. ఇప్పుడు ఒక కొద్ది క్షణాల్లో రాజరాజేశ్వర స్వామికి ఆ నీరుతో అభిషేకం చేసి లోక కళ్యాణార్థం అందరూ బాగుండాలనే ఉద్దేశంతో ఆయన చేయడం జరిగింది. అలాగే మిత్రుడు భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, ఆ రాజేశ్వర స్వామి కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటున్నాను.
అందరికీ జై శ్రీరామ్ అండి, హరహర మహాదేవ్. నేను గతంలో 12 జ్యోతిర్లింగాలు సైకిల్ యాత్ర చేయడం జరిగింది. అందులో భాగంగా అది అయిపోయాక ఇప్పుడు కుంభమేళ నడుస్తుంది. prayagraj నీళ్లు మన vemulawada రాజరాజేశ్వర స్వామి లింగం మీద అభిషేకం చేస్తే చాలా బాగుంటుంది. ప్లస్ ఆ లింగానికి చాలా పవర్ఫుల్ అవుతుంది అని చెప్పి నేను prayagraj నీళ్లు మన మంచిర్యాల గోదావరి వాటరు రెండు పట్టుకొని 125 కిలోమీటర్లు పాదయాత్ర చేసుకుంటా రావడం జరిగింది. చాలా ఆనందకర విషయం. నన్ను అన్నగారు ప్లస్ సంతోష్ అన్నగారు ఇద్దరు తీసుకొచ్చి ఇప్పుడు టెంపుల్ అభిషేకం చేపిస్తుండ్రు. ఇది లోక కళ్యాణం కోసం మనం చేసిన యాత్ర. అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ వెంకట రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు అందరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకొని హరహర మహాదేవ్, ఓం నమః శివాయ.
మా ఆప్తుడైనటువంటి పద్మా సందేశ్ గుప్తా గారు ఈరోజు వారు మంచిర్యాల వాస్తవ్యులు. వీరు గతంలో కూడా 25,000 కిలోమీటర్లు సైకిల్పై పాదయాత్ర చేస్తూ అందరూ బాగుండాలి, దేశం బాగుండాలని, సుభిక్షంగా ఉండాలని ద్వాదశ జ్యోతిర్లింగాల యాత్ర సైకిల్పై 25,000 కిలోమీటర్లు ప్రయాణించి ఆ యొక్క యాత్ర పరిపూర్ణం చేసుకొని మొన్ననే prayagraj వెళ్ళి ప్రయాగ్రాజ్లోని కుంభమేళ, prayagraj త్రివేణి సంగమం నుండి గోదావరి నీళ్లు మరియు మంచిర్యాల నుండి గోదావరి నీళ్లు వారు పాదయాత్రగా దాదాపు 120 కిలోమీటర్లు పాదయాత్ర చేసుకుంటూ మన vemulawada రాజరాజేశ్వర స్వామికి అభిషేకించడానికి కుంభమేళ యొక్క గోదావరి నీళ్లు మరియు మంచిర్యాల గోదావరి నీళ్లు పాదయాత్ర ద్వారా తీసుకొని వచ్చారు వారు ఈరోజు వేములవాడకు.
వారు చాలా మంచి మంచి కార్యక్రమాలు కూడా చేస్తారు. వాళ్ళు యానిమల్స్ ఫ్రెండ్స్ చారిటబుల్ ట్రస్ట్ అని మూగ జీవులకు పండ్ల పంపిణీ కానీ, కూరగాయల పంపిణీ కానీ చాలా కార్యక్రమాలు చేస్తారు. అన్నపూర్ణ క్యాంటీన్ పేరు మీద మంచిర్యాలలో వారు ఒక క్యాంటీన్ ఏర్పాటు చేసి అతి తక్కువ రేటుకు అందరికీ, పేదవారికి లేని వారికి కూడా టిఫిన్ అందించే సదుద్దేశంతో 20 రూపాయలకు ఒక 4 ఇడ్లీలు, ఉప్మా టిఫిన్ తెచ్చుకుంటూ వారు సేవా కార్యక్రమాలు చేస్తూ వారి యొక్క కార్యక్రమాలకు ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వారు ఈరోజు మా దగ్గరికి వచ్చినందుకు మేము చాలా సంతోషంగా భావిస్తూ వారు ఇక ముందు కూడా ఇంకా మంచి మంచి సేవా కార్యక్రమాలు చేయాలని, వారికి ఆ స్వామివారు కూడా బలాన్ని చేకూర్చాలని కోరుకుంటూ.